అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, ఇటీవల కాలంలో విజయనగరం జిల్లాలో విజయనగరం పట్టణంలో నడి ఒడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని బలవంతంగా మున్సిపల్ అధికారులు తొలగించారు. ఒక అభిమాని ప్రొఫెసర్ అంబేద్కర్ ఆయన మీద ఉన్నటువంటి గౌరవంతో, అభిమానంతో ఆయన సొంతగా సొంతంగా ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి అంబేద్కర్ గారు అంటే ఆయనకి చాలా ఇష్టం. స్వతహాగా ఆయన పేరే పెట్టుకొని ఉన్నారు ఆయన. అలాంటిది ఆయన ఇంటి దగ్గర, ఆ ఇంటి ముందర ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే కొంతమంది కిట్టనటువంటి వ్యక్తులు ఆయన మీద కంప్లైంట్ చేసి మున్సిపల్ అధికారులను ఉసిగొల్పి ఆ విగ్రహాన్ని తొలగించారు. అయితే ఇది చాలా బాధాకరమైన అంశం. పాలు మంచి నీళ్ళు మంచి గొల్లోడు నీచుకొంప అన్నట్టు అంబేద్కర్ గారి ఆశయాలు, ఆలోచనలు, ఆయన చేసినటువంటి ఈ దేశానికి ఇచ్చినటువంటి రాజ్యాంగం, వాటిని అనుభవించి దర్జాగా జీవిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులు అవి గుర్తుకు రావు. అంబేద్కర్ గారి మీద రకరకాల ఆలోచనలతో, వేరే ఉద్దేశాలతో కూడా చాలా చిన్నచూపు చూసేవాళ్ళు కూడా ఉన్నారు. అంచేత అది సరైన పద్ధతి కాదు. ఇప్పుడు ఆ విగ్రహాన్ని తొలగించి ఆ అభిమానాన్ని ఆప్యాయతగా ఆ విగ్రహాన్ని చూసుకున్నటువంటి ఆ వ్యక్తి, ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి చాలా మానసికంగా గాయపడ్డారు. మానసికంగా వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడాను చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. ఇది సరైన విధానం కాదు. మరి మున్సిపల్ అధికారులు తిరిగి ఆ విగ్రహాన్ని పునరుద్ధరించాలని, అంబేద్కర్ విగ్రహం ఎక్కడున్నా ఇబ్బంది ఏమొచ్చింది, అది ఖాళీ స్థలాల్లో లేకపోతే ఇంకో చోట ఎక్కడ ఏదో ఒక చోట్ల ఉంచటం వల్ల నష్టమేమి లేదు. మరి మున్సిపల్ అధికారులకు ఇబ్బంది కలగదు. అంచేత అది ఆ విగ్రహాన్ని తిరిగి పునర్ పునర్నిర్మాణం చేయండి. ఆ యొక్క వ్యక్తి అభిమానాన్ని, ఆప్యాయతని, తనకున్నటువంటి ఆలోచన విధానాన్ని ప్రొఫెసర్ అంబేద్కర్ అశోక్ గారిని ఆయన్ని మానసికంగా గాయపడ్డారు. కాబట్టి అలాంటి వ్యక్తికి, ఆ కుటుంబానికి మనసు గాయం కాలకుండా ఆ విగ్రహాన్ని తిరిగి పునఃప్రారంభించాలని చెప్పేసి ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలైతే తక్షణం గమనించాలి. ఆ ఒక్క చోట కానీ అలాగ అవకాశం ఇస్తే అన్ని చోట్ల కూడా అలాగే జరుగుతుంది. మరి అంబేద్కర్ గారి విగ్రహాల జోలికి రాకూడదు.